మీటింగ్ చివరి రోజు అధికారులకు దిశానిర్దేశం. సో కలెక్టర్ల మీటింగ్లో చివరి రోజుకు సంబంధించి చంద్రబాబు గారు కీలక ప్రసంగం చేశారు. ఉద్యోగులకు సంబంధించి దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. 2 నెలల్లో 100% ఫైళ్ళు ఆన్లైన్లో ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. Data lake, RTGS lens aware 2.0 అంశాలపై కలెక్టర్ సదస్సులో AP CM Chandrababu సమీక్షించారు. ఎన్నిసార్లు చెబుతున్నా రెవెన్యూ శాఖ సంతృప్త స్థాయిలో సేవలు అందించట్లేదని సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్లు చూసే దస్త్రాల క్వాలిటీ ఎంత ఉందో కూడా తనిఖీ చేస్తామన్నారు. 2 నెలల్లో 100% ఫైళ్లు ఆన్లైన్లో ఉండాల్సిందేనని చెప్పేసి చంద్రబాబు స్పష్టం చేశారు. మ్యానిపులేషన్ లేకుండా ఫోరెన్సిక్ ఆడిటింగ్ లాంటివి కూడా చేస్తామన్నారు. నెక్స్ట్ జెన్ టెక్నాలజీ వైపు మనం అడుగులు వేయాలని ఈ సందర్భంగా కలెక్టర్లకు చంద్రబాబు సూచించారు. ఆర్టీజీ జిల్లా కేంద్రాలు అక్టోబర్ చివరి నాటికి సిద్ధమవుతాయని కూడా చెప్పారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక విషయాలు అయితే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు అయితే సంతృప్తికరంగా పనిచేయాలని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.